Hello, welcome back to our channel. Kakinada kaja అంటే ఎంత ఫేమస్ కదండి. అందుకే ఈరోజు ఈ వీడియో మీకోసం. ఇది కోటయ్య వారి కాకినాడ కాజా. సిన్స్ 1891 నుంచి ఉందంట ఈ బ్రాండ్. అటు సైడ్ అమ్మాయి, ఒక అమ్మాయి నా కోసం తెచ్చిచ్చింది. కాజాలంటే నేను మా సైడ్ ఉన్నట్టుంటాయేమో అనుకున్నా, ఇట్లా జ్యూస్ కారుతూ. కానీ ఇవి ఇంకొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. లోపల జ్యూసీ జ్యూసీగా ఉంది కొరికిన తర్వాత. బయట మాత్రం చక్కెర పాకం బాగా గట్టిగా పడి క్రిస్పీ క్రిస్పీగా ఉంది. 2 టైప్స్ ఉన్నాయనుకుంటా. చాలా బాగున్నాయి. అలాగే పూతరేకులు కూడా తీసుకొచ్చింది. నాకైతే పూతరేకులను చూస్తే ఏం ఫీలింగ్ వస్తుంది తెలుసా అండి, అసలు దీన్ని ఎట్లా తయారు చేస్తారు అనుకునేదాన్ని నేను చిన్నప్పుడు. ఆ తర్వాత అర్థమైంది దీని ప్రాసెస్ విన్న తర్వాత, అమ్మో ఇంత పతలాటి స్వీట్ కూడా చేస్తారా అని. చూడండి స్వీట్స్ ఎంత బాగున్నాయో అసలు తింటుంటే. కాకపోతే నాకు స్వీట్స్ పెద్దగా ఇష్టం ఉండవు, కానీ నాకు తెచ్చిచ్చింది కదా అంత ప్రేమగా, అందుకోసం తిని చూశాను. అయితే యమ్మీ యమ్మీ టేస్టీ అన్నమాట. కానీ మనం కొనుక్కొని తిన్నదానికంటే మన కోసం ఎవరైనా ఇష్టంగా తెచ్చిస్తే అది తిన్న ఆనందమే వేరు కదండి. నాకైతే అట్లనే అనిపించింది. So enjoy you also. Bye.